హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే చూడండి ఫ్రెండ్స్, నేను ఫిష్ చనాతోనే మంచి ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను. చేప చనతోనే ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏమంటేనే మంచి కారం కావాలి ఫ్రెండ్స్. కారము, పసుపు, ఇంకా ఉప్పు కావాలి ఫ్రెండ్స్. ఉప్పు, ఇంకా గరం మసాలా, ఇంకోటి ధనియాలు, మెంతులు పౌడర్, పసుపు, ఉప్పు, కారం అవి ఐటమ్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవన్నీ వేసుకుందాము. ముందు మనం కారం వేసుకుందాం ఫ్రెండ్స్. కారం ఏమంచి రెండు స్పూన్లు వేసుకోవాలి మనం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం పసుపు వేసుకోవాలి. పసుపు హాఫ్ స్పూన్ కన్నా తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి సరిపోతుంది. ఇప్పుడైతే మనం ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కూడా సేమ్ అంతే. ఉప్పు ఏమంచి వన్ టేబుల్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉప్పు వేసాం కదా, ఇప్పుడు గరం మసాలా అయితే మనం వేయాలి ఫ్రెండ్స్. గరం మసాలా కూడా ఒక స్పూన్ సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ మనం. చూడండి, హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడైతే మనం బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఈ చనాన్ని మిక్స్ చేయాలి. చూడండి, మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఎగ్స్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్ దీంట్లోనే. ఇప్పుడైతే మనం ఇంకో గుడ్డు కూర పగలకూడదాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కలిపేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ముందుగా ఒక ప్యాన్ అయితే మనం తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం టూ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మనం టూ టేబుల్ స్పూన్ నూనె అయితే వేసుకున్నాము. మీరు కూడా చూడండి, ఈ నూనె అయితే మనం షేక్ చేయాలి. అయితే ఈ ప్యానం అయితే వేడెక్కిసింది, మనం నూనె వేసాం కదా. ఇప్పుడైతే మనం ఎగ్ చనా అయితే వేసుకుందాము. అయితే ఇందులో వేసుకుందాము. ఇప్పుడైతే మనం ఇటు తిప్పుకోవాలి ఫ్రెండ్స్ ఫుల్గా. చూడండి ఫ్రెండ్స్, చనా ఎలాగుందో. ఇప్పుడైతే దీంతో నేనైతే తిప్పేస్తున్నాను. ఎగ్ చనాని అయితే తిప్పేసుకుందాము. ఇది అచ్చం మనం చేసుకునే గుడ్డ ఆమ్లెట్ లాగే ఉంది. మీరు కూడా చూడండి ఒకసారి. చూసారు కదా ఫ్రెండ్స్, చిన్న చిన్నగా చనా అయితే కనబడుతుంది. దీన్ని అయితే నేను టేస్ట్ చేస్తాను. ఈ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దీన్ని అయితే ఇప్పుడు ఇటువైపు కూడా అయిపోనిద్దాము. తర్వాత ఈ ఎగ్ చనా ఎలాగుందో మీకైతే టేస్ట్ చేసి చెప్తాను. మోస్ట్లీగా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్, వెనకాల సైడ్ కూడా. సో మనం అయితే గ్యాస్ అనేది ఆఫ్ చేసేద్దాము. గ్యాస్ అనేది నేను ఆఫ్ చేస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా చూడండి. ఇప్పుడైతే నేను ఒక ప్లేట్లోనైతే నేను షిఫ్ట్ చేస్తాను. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎగ్ చనా అనేది మనం టేస్ట్ చేద్దాము. ఇప్పుడు మనం లెమన్ అనేది పిండేద్దాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కొంచెం ఎగ్ చనా అయితే తింటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంది, అదిరిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ ఎగ్ చనా ఎలాగుందో కూడా కామెంట్ బాక్స్లోనైతే చెప్పండి ఫ్రెండ్స్. Okay friends, bye.